డాక్టర్ గారు, మడిమ శూల ఒకసారి తగ్గిపోయాక మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్?
నెంబర్ 1, బరువు పెరగకుండా చూసుకోవాలి. నెంబర్ 2, ఒకవేళ బరువు ఉంటే తగ్గాలి. నెంబర్ 3, రీజన్ ఏదైతే ఉందో మడిమ శూలకు మీకు వచ్చిన రీజన్, అది ఒకవేళ మీకు నుంచొని చేసే ఉద్యోగం గంటల తరబడి అయితే దానికి తగ్గట్టుగా మీ శరీరాన్ని రెడీ చేయాలి, అంటే ఫిట్నెస్ పెంచుకోవాలి. తర్వాత ఎక్కువసేపు కూర్చొని చేసే జాబు అనుకోండి ఫర్ సపోజ్, అలాంటప్పుడు ఆ థై మజిల్స్ దగ్గర, కాఫ్ మజిల్స్ దగ్గర ఒత్తిడి ఎక్కువ పెట్టకుండా, ఒత్తిడి ఎక్కువ పడకుండా కుర్చీ ఎదురుగా ఒక స్టూల్ పెట్టుకొని ఆ స్టూల్ మీద కాలు పెట్టుకోవాలి. ఇట్లా ఈ మడిమ శూలకి కారణాన్ని బట్టి మనం రిపీట్ అవ్వకుండా ఉంచాలి. ముఖ్యంగా అయితే ఒకటి, బరువు పెరగకూడదు, ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే తగ్గాలి, సయాటికా ఉంటే సయాటికా తగ్గించుకోవాలి, ఒకవేళ కాఫ్ మజిల్ స్టిఫ్నెస్ అయితే కాఫ్ మజిల్ స్టిఫ్నెస్ తగ్గించుకోవాలి, ఎక్కువ నుంచొని చేసే ఉద్యోగం అయితే దానికి తగ్గట్టుగా మీ బాడీని ఫిట్గా మెయింటైన్ చేయాలి.
Thank you sir.